పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనం ఆలస్యం చేయకుండా ప్రొటెస్టెంట్ సోదరులు అడిగినటువంటి ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. లోకేష్ క్యూటీ అనేవారు అడుగుతున్నారు, బ్రదర్ మీరు చెప్పినట్లుగా బైబిల్లో ఎక్కడుందో చూపిస్తారా? బాప్తిస్మం యోహాను గారు ఎవరికి ఇచ్చారు, పెద్దలకా పిల్లలకా? ఏ ఏజ్లో తీసుకోవాలని బైబిల్లో ఉందా అని అడిగారు. ఇక శివ అనేటువంటి వారు అడుగుతున్నారు, బైబిల్లో ఎక్కడ ఉంది అంటారు కదా, ఏది మాట్లాడినా లెవెన్ ఇయర్స్కే తీసుకోవాలని ఎక్కడ ఉంది? అయినా చిన్నపిల్లలకి జ్ఞానస్నానం ఇస్తారు కదా, మరి చిన్నప్పటి నుంచే దివ్య సప్రసాదం ఎందుకు ఇవ్వరు? నా శరీరం తిని నా రక్తం తాగిన వాడే నిత్యజీవం కలవాడు అని వాక్యం చెబుతుంది. మరి పదకొండు సంవత్సరాలకి దివ్య సప్రసాదం ఇస్తే ఈలోపే చనిపోతే వారు ఎక్కడికి వెళ్తారు? అందుకని ఇది కూడా చిన్నపిల్లలకే ఇవ్వండి అని అన్నారు. వీళ్ళిద్దరు రైస్ చేస్తున్నటువంటి అంశం ఏంటంటే, దివ్య సప్రసాదం ఎవరికి ఇస్తారు, ఎలా ఇస్తారు, ఏ సమయంలో ఇస్తారని నేను ఒక వీడియో చేశాను గతంలో. దాని మీద వీళ్ళు క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు. ఏమనంటే, మీరు పసిపిల్లలకే దివ్య సప్రసాదం ఇస్తారు కదా, దివ్య సప్రసాదం అంటే ప్రొటెస్టెంట్ సోదరులకి ఎవరికైనా అర్థం కాకపోతే రొట్టె రసం అని వినే ఉంటారు. దాన్ని కథోలిక శ్రీసభ దివ్య సప్రసాదం అని అనువదించింది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. సో ఈ దివ్య సప్రసాదం అనేది సాధారణంగా కథోలిక శ్రీసభలో ఏడు సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నప్పుడు ఈ దివ్య సప్రసాదం అనేది బిషప్ గారు లేదా బిషప్ గారు అనుమతి పొందినటువంటి గురువులు ఎవరైనా వచ్చి ఇస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మీరు ఈ బాప్తిస్మం అనేది చిన్నప్పుడే ఇచ్చినప్పుడు దివ్య సప్రసాదం కూడా పెద్ద పెద్ద చిన్నప్పుడే ఇవ్వచ్చు కదా, పెద్ద అయ్యేదాకా ఎందుకు వెయిట్ చేస్తున్నారు అనేది ఒక క్వశ్చన్ రైజ్ చేశారు. రెండవది, మీరు ప్రతిదీ చెప్పినట్లుగా బైబిల్లోనే ఉండాలని అంటూ ఉంటారు కదా, నేను ప్రొటెస్టెంట్ సోదరులకు ఏదైనా చెప్తున్నప్పుడు అది బైబిల్లో ఉందా లేదా అని అంటూ ఉంటాను. అలాంటప్పుడు నువ్వు చెప్పేది బైబిల్లో ఉందా లేదా నువ్వు చెప్పు, పదకొండు సంవత్సరాలకి దివ్య సప్రసాదం ఇవ్వమని బైబిల్లో ఎక్కడుంది అనేది వీరి యొక్క ప్రశ్న అనమాట. ఇక్కడ ప్రొటెస్టెంట్ సోదరులు బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, మీరు ప్రొటెస్టెంట్, నేను క్యాథలిక్. ప్రొటెస్టెంట్లో ఒక సిద్ధాంతం ఉంది, అదేంటంటే Sola Scriptura, అంటే బైబిల్ ఓన్లీ థియరీ. అంటే మనం తుమ్మినా దగ్గినా ఏం చేసినా సరే ప్రతిదీ బైబిల్లో ఉండాలి అనేది మీరు పాటించేది. కథోలిక శ్రీసభ అలా పాటించదు. శ్రీసభ ఆదిలో తొలినాళ్ల నుంచి, యేసుక్రీస్తు సంఘాన్ని ప్రారంభించిన నాటి నుంచి సంఘంలో మూడు రకాలుగా ఒక నిర్ణయం అనేది తీసుకోవడం జరుగుతుంది. ఏదైనా ఒక అంశం మీద ఒక డాక్టరీని చెప్పాలి అనన్నా, ఒక టీచింగ్ చెప్పాలి అనన్నా, లేదా ఈ దివ్య సప్రసాదం, బాప్తిజమం లాంటి అంశాలకు ఒక పరిష్కారం వెతకాలి అనన్నా మూడు అంశ మూడు విధానాల పరంగా కథోలిక శ్రీసభ ప్రయత్నిస్తుంది. అందులో మొదటిది, ఆ విషయం బైబిల్లో ఉందా లేదా అని వెతుకుతుంది.
రెండవదిగా అది ట్రెడిషన్, అంటే సంప్రదాయం. ఈనాడు మనకు వెంటనే అది కనిపించకపోవచ్చు. ఉదాహరణకి చిన్నపిల్లలకి జ్ఞానస్నానం ఇచ్చినప్పుడు చిన్నపిల్లలకి దివ్య సప్రసాదం ఎందుకు ఇవ్వకూడదు అనేది మనకు వెంటనే బైబిల్లో కనపడదు. ఎందుకంటే బైబిల్ దాని గురించి మాట్లాడలేదు. బైబిల్ ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులను ఉద్దేశించి మాట్లాడింది. సో దాన్ని కనుక్కోవడానికి ఏం చేస్తారు, ట్రెడిషన్లోకి వెళ్తారు. ట్రెడిషన్ అంటే ఏంటి, దాన్ని ఇప్పుడు మనం చదువుదాం. సెకండ్ థెస్సలోనియన్స్ రెండవ అధ్యాయం పదహైదవ వచనం. పునీత పౌలు గారు థెస్సలోనిక ప్రజలకు రాస్తూ ఈ విధంగా అంటున్నాడు, So then brethren, stand firm and hold to the traditions that you were taught by us, either by our spoken word or by letter. అంటే పునీత పౌలు గారు ఏమంటున్నారంటే, సోదరులారా, అందుకనే మీరు ఇప్పటి నుంచి ఏం చేస్తారని అంటే, మేము మాటల ద్వారా చెప్పినటువంటి సత్యాలనైనా అంటిపెట్టుకుని ఉండండి, లేదా మా చేత రాయబడినటువంటి అంశాలకైనా కట్టుబడి ఉండండి అని చెప్పడం మనం చూస్తున్నాం. అంటే ట్రెడిషన్ అనేది పౌలు గారి కాలం నుంచే ఉంది. ఎందుకనంటే బైబిల్లో ప్రతిదీ రాయాలని రూల్ ఏం లేదు, అది నా మాట ఏం కాదు. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చూసినట్లయితే, యేసు చేసిన కార్యములు ఇంకనూ అనేకములు కలవు, వాటిలో ప్రతిదానిని వివరించి రాసిన ఎడల అట్లు రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది అని పునీత యోహాను గారు అన్నారు. అంటే యేసుక్రీస్తు చెప్పినటువంటి ప్రతి మాట, పౌలు గారు చెప్పినటువంటి ప్రతి మాట, లేదా పేతురు గారు చెప్పినటువంటి ప్రతి మాట రాయాలి అని అంటే లోకంలో ఉన్నవన్నీ కూడా సరిపోవు. అందువల్ల ఏం చేస్తారంటే వాళ్ళు కొన్ని మాటల ద్వారా చెప్తారు. ఆ మాటల ద్వారా చెప్పిన వాటిని కూడా ఫాలో అవ్వాలి. ఆ విధంగా అపోస్తలులు తమ యొక్క మాటల ద్వారా, తమ యొక్క చర్యల ద్వారా చేసినటువంటి అంశాలను కథోలిక శ్రీ సభలో ట్రెడిషన్ అని పిలుస్తారు, సంప్రదాయము. సో ఏదైనా ఒక విషయం మీద డౌట్ వచ్చినప్పుడు ఓకే, అప్పుడు అపోస్తలులైనటువంటి పేతురు గారు ఏం చేశారు ఈ సమస్య వచ్చినప్పుడు అని వెతుకుతారు. ఆయన చేసినటువంటి ఒక పనిని ఆధారంగా చేసుకొని ఈనాడు ఒక సమస్యకు పరిష్కారం కనుగొనేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత మూడవదిగా పోప్ ఏదో ఒక అంశం మీద అటు బైబిల్లోనూ లేదు లేదా ట్రెడిషన్లోనూ పెద్దగా కనిపించట్లేదు అని అన్నప్పుడు పోపు తన చుట్టూ ఉన్నటువంటి కార్డినల్స్ని కూర్చొని వాళ్ళందరూ చర్చించి, ఓకే, ఈ అంశం మీద మనం ఇలా చేయొచ్చు, ఎందుకనంటే దానికి డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో బైబిల్లో ఇక్కడ ఒక రిఫరెన్స్ ఉంది చూడండి, దీన్ని బట్టి మనం ఈ విధంగా చేయొచ్చు అని ఒక రకమైనటువంటి టీచింగ్ అథారిటీని వాళ్ళు ప్రదర్శిస్తారు. సో మాకు Sola Scriptura అనేది ఒక్కటి మాత్రమే మార్గం కాదు. అంటే కేవలం బైబిల్లో ఉంటే మాత్రమే చేయాలనేది మాకు లేదు రూల్, అది ఉన్నది మీ ప్రొటెస్టెంట్ సోదరులకి. సో ఒకవేళ నేను ఏదైనా బైబిల్లో లేనిది చెప్పినట్లయితే ఎయిదర్ అది సంప్రదాయంలో ఉంటుంది, లేదా పాపల్ టీచింగ్స్ అంటారు, అంటే పోపు గారు చెప్పినటువంటి ఆ టీచింగ్స్, ఆ బోధల్లో కానీ అది ఖచ్చితంగా ఉంటుంది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇకపోతే మన వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న, బైబిల్లో ఎక్కడుంది? లెవెన్ ఇయర్స్కి దివ్య ప్రసాదం తీసుకోవాలని బైబిల్లో ఎక్కడుంది? లేదు, బైబిల్లో అది స్ట్రైట్గా ఎక్కడ లేదు. కానీ దివ్య ప్రసాదం అనేది ఎప్పుడు ఇవ్వాలి అనేది సంప్రదాయంలో వస్తూ ఉంది. ఆ సంప్రదాయంలో ఏం చెప్పారనంటే, ఒక అబ్బాయి తాను పెరిగి పెద్దయ్యి మంచికి చెడుకి ఆ డిఫరెన్స్ తెలుసుకోగలిగిన వయసు వచ్చినప్పుడు అతనికి దివ్య ప్రసాదం ఇవ్వాలి. అంటే ఈ పని చేస్తే తప్పు, నేను ఒక అబద్ధం చెప్తే అది తప్పు అని ఆ బిడ్డ తెలుసుకునే వయసు వచ్చిన రోజు దివ్య ప్రసాదం ఇస్తారు. ఆ వయసు కొంతమందికి ఐదు సంవత్సరాలకే వస్తుంది, కొన్ని కొంతమందికి ఏడు సంవత్సరాలు పట్టొచ్చు, లేదా కొంతమందికి పదకొండు సంవత్సరాలు పట్టొచ్చు, లేదా ఇంకా పదిహేను ఏళ్ళు పట్టొచ్చు. అది చెప్పలేము. ఆ బిడ్డలకు ఉన్నటువంటి మానసిక స్థితి, వాళ్ళు ఎదుగుతున్నటువంటి తీరు, చుట్టూ ఉన్నటువంటి సమాజం, ఇవన్నీ కూడా ఆ అంశాల మీద ఒక ముద్ర వేస్తాయి అన్నమాట. కాబట్టి మీ ప్రశ్నకు సమాధానం దొరికిందనే భావిస్తున్నాను. దేనికి సంబంధించి అయినా సరే కథోలిక శ్రీ సభ ఒక నిర్ణయం తీసుకోవాలి అని అంటే ఈ మూడు అంశాలను పరిపా పాటిస్తూ ఉంటుంది. మీ ప్రొటెస్టెంట్ సోదరులకు ఓన్లీ బైబిల్ ఓన్లీ థియరీ అని అంటారు. మీకు నేను ఒక వంద క్వశ్చన్స్ పోస్ట్ చేయగలను, వాటిలో ఒక్కదానికి కూడా మీరు సమాధానం చెప్పలేరు. ఫోన్ వాడమని బైబిల్లో ఎక్కడుంది? చీర కట్టుకోమని బైబిల్లో ఎక్కడుంది? ఇవన్నీ లేవు, అయినా మీరు ఫాలో అవుతారు. అంతెందుకు, అసలు బైబిల్లో ఉంటేనే ఫాలో కావాలనే మాట బైబిల్లో ఎక్కడుంది? ఆ మాట బైబిల్లోనే లేదు, కానీ మీరు చెప్తారు. కాబట్టి ఇలాంటి అబద్ధ జో అబద్ధ బోధల జోలికి వెళ్లకుండా కథోలిక శ్రీసభ నేర్పించినటువంటి మార్గంలో నడవాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.